ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి అండ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సెన్సిటివ్గా ఆలోచిస్తారో అనే దాని మీద మనం కొన్ని వేల సార్లు ఇప్పటికే మాట్లాడి ఉన్నాం. నా అభిప్రాయంతో ఎవరైనా ఏకీభవించట్లేదు అంటే వాళ్లకు క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి అని తెలియదని అర్థం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లే నేను కూడా చెబుతూ ఉన్నా, రాష్ట్రంలో ఏ మూలకైనా వెళ్ళండి, ఆ ఊర్లో ఏమేమి డెవలప్మెంట్ జరిగిందో చూడండి, గ్రామస్తులతో మాట్లాడండి, అప్పుడు ఒక అభిప్రాయానికి రండి. అక్కడ ఇక్కడ ఎక్కడో ఎందుకు, యనమల రామకృష్ణుడి గారి సొంత గ్రామం. చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఎన్నికల ప్రచార సభల్లో అంటూ ఉన్నారు కదా, జగన్ ఒక్క ఉద్యోగమైనా ఇచ్చావా, ఒక్క డెవలప్మెంట్ అయినా చేసావా అని చెప్పి. అదిగో ఒక ఉద్యోగం ఇచ్చావా, డెవలప్మెంట్ చేసావా అన్నది కాసేపు పక్కన పెట్టి ఇప్పటికీ చాలా మాట్లాడాం. ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చావా అని చెప్పి ఎన్నో విమర్శలు చేశారు. ప్రస్తుతం మనం ఏవీ నగరం యనమల రామకృష్ణ గారి సొంత గ్రామంలో ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. లోపలికి పోయి ఇవన్నీ చూసామనుకుంటే, అరే మనం ఒక గ్రామం ఆసుపత్రిలో ఉన్నామా, మండల స్థాయి ఆసుపత్రిని కూడా ఈ విధంగా మనం ఎక్స్పెక్ట్ చేయలేము, అంత నీట్గా. ఇక్కడ నాకు మరింతగా ఆసక్తిని కలిగించిన విషయం ఏంటి అంటే, ఇక్కడ క్లీనింగ్ కోసమైనా నీట్గా మెయింటైన్ చేయడం కోసం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా ఉన్నటువంటి వ్యక్తి సొంత నిధులు వెచ్చించి మరీ, ఒక ఊరి పెద్ద అంటారు చూశారు, డెఫినెట్లీ ఆయన ఊరి పెద్ద అనే బాధ్యతలను స్వ అంటే మొత్తము అంటే లీనమైపోయినట్లు అనిపించింది ఈ గ్రామస్తులతో ఊర్లో తిరుగుతూ ఉన్నా కూడా. అండ్ చంద్రబాబు నాయుడు గారికి సమాధానం ఎక్కడి నుంచో కాదు, ఇక్కడి నుంచే వినపడుతుందేమో. ఆసుపత్రి జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పన్నెండు మంది స్టాఫ్ ఇచ్చారు. ఇంతకుముందు డాక్టర్లు ఉండేవాళ్ళు కాదు, స్టాఫ్ ఉండేవాళ్ళు కాదు. పన్నెండు మంది ఫార్మసిస్టులు ఉన్నారు, ల్యాబ్ అసిస్టెంట్లు ఉన్నారు, నర్సులు ఉన్నారు, అంటే ల్యాబ్ టెక్నీషియన్లతో సహా డాక్టర్లు, ఇద్దరి డాక్టర్లను ఇచ్చారు. ఎప్పుడూ డాక్టర్లు అందుబాటులో ఉంటారు. మరి ఇక్కడ ఎవరికైనా కనుక వైద్యం కావాలంటే ఇంతకుముందు ఎంత దూరం పోయేవాళ్ళంటే ఐదో ఎనిమిదో పది కిలోమీటర్లు ఒకసారి అక్కడ అందుబాటులో ఉంటారు, ఉండరు. ప్రభుత్వ ఆసుపత్రులు ఏ విధంగా ఉండవో మీకు తెలియదా, నాకు తెలియదా? పందులు బోర్లేటి ఇంతకుముందు, అది అందరికీ తెలిసిందేగా. అక్కడికి పోతే ఎంత రూడ్ బిహేవియర్ ఉండేది. ఇక్కడికి వచ్చాము అంటే ఏదో ఒక రేసీ రెస్టారెంట్లో కూర్చున్నట్లు ప్రశాంతంగా ఉంది ఆసుపత్రి కూడా. ఆసుపత్రిలో కూర్చుంటే ఎవరైనా ఎప్పుడు బయటకు పోదామా అని ఉంటుంది. ఇక్కడైతే ఇంకా కాసేపు కూర్చుందామా ప్రశాంతంగా ఉందన్న ఫీల్ కలిగింది. అవసరం అనుకుంటే ఆన్ రికార్డ్ నేనే చెబుతున్నా, ఎవరైనా పర్లే ఇక గ్రామానికి వచ్చి చూసుకోవచ్చు కూడా ఏంటి అని ఏంటి అని చెప్పి. అండ్ ఇక్కడ కొందరు ఉన్నారు, ఇక్కడ వైద్యం చేయించుకునే వచ్చిన వాళ్ళు గ్రామస్తులు. ఇంతకుముందు అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉండేటివి, ఇప్పుడు వీళ్ళకి ఎలాంటి వైద్యం అందుబాటులో ఉంది అనే వాటి గురించి మాట్లాడుకుందాం. అమ్మ, మీరు ఇక్కడ దేనికోసం వచ్చారు?
పాప డెలివరీ కోసం వచ్చాము.
మీ పాప డెలివరీ కోసం. ఇంతకుముందు డెలివరీ కావాలి అంటే ఎంత దూరం పోయేవాళ్ళమ్మ?
కాకుండా లేకపోతే రాయకంపాడు వెళ్ళేవారు అండి.
అంటే దూరం వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే మీ ఊర్లో అందుబాటులోనే ఉందా?
అన్నీ అన్నీ అందుబాటులో ఉన్నాయండి.
ఇప్పుడు ఇక్కడ డాక్టర్లు స్టాఫ్లు అందరూ ఉంటున్నారమ్మా?
అందరూ ఉంటున్నారండి.
ఎప్పుడు వచ్చినా అందుబాటులో ఉంటారా?
ఎప్పుడు వచ్చినా రేత్రి మీద వచ్చినా ఇక్కడే ఉంటున్నారండి. ఎప్పుడు రాత్రుళ్ళు కూడా ఎప్పుడు ఇక్కడే ఉంటున్నారండి.
రాత్రి వచ్చినా కూడా ఉంటున్నారా? ఎప్పుడైనా మందులు ఉన్నాయంటున్నారా, లేవంటున్నారా? ఎప్పుడైనా
ఎప్పుడు ఇస్తారండి. టైంకి వచ్చేసినా టైం పోయాక వచ్చినా మందులు ఇస్తారు ఇక్కడ.
ఎప్పుడైనా మందులు ఇస్తారు, రేతులు వచ్చినా పగలు వచ్చినా మందులు అయితే ఖచ్చితంగా ఇస్తారు.
ఎప్పుడు రేత్రి మీద వచ్చినా మందులు ఇస్తారండి. టైంకి ఎప్పుడు రమ్మంటే, ఎప్పుడు బాధగా ఉంటే అప్పుడు రమ్మంటున్నారండి.
ఏమమ్మా మీ ఊర్లో ఇంత మంచిగా ఆసుపత్రి ఉంట ఉండొచ్చు అని చెప్పి మీరు ఇంతకుముందు ఎప్పుడైనా అనుకున్నారా?
లేదండి, లేదండి.
అవునా? ఇంతకు మీరు ఎప్పటి నుంచో ఉంటారు కదా, మీరు ఇంతకుముందు వైద్యం కావాలి ఆసుపత్రికి వెళ్ళాలంటే చాలా కష్టాలు పడి ఉంటారు కదా, ఇప్పుడు కష్టాలు తీరినాయా?
ఇక్కడే ఉంటామండి. అలాగేనండి. కష్టాలు లేదండి, బాగానే ఉందండి ఇక్కడ.
బాగా తీరినాయా? ఇప్పుడు ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారే కారణం అంటారా అమ్మ?
ఆయనే కారణం అండి.
ఆయనే కారణం అంటారా?
ఆయనండి.
ఇక్కడ మీ ఊరి పెద్ద మురళి గారి గురించి కూడా బాగా చెబుతున్నారమ్మా మీ ఊర్లో.
బాగానే చూస్తారు, బాగానే చూస్తారు, చాలా మంచి ఆయనండి.
అవునా? ఆయన చాలా మంచి వ్యక్తేనా మురళి గారు కూడా? ఆయన పాత్ర ఉందా అమ్మా ఈ ఊరు డెవలప్మెంట్లో ఎక్కువగానే?
బాగానే ఉందండి,
బాగుందా? దాంతో
ఆయన లేకపోతే లేబర్ లేరండి,
బాగుందండి. లేబరే లేరండి.
ఆయన లేకపోతే లేబర్ లేరు.
లేబర్ లేరండి.
అవునా అమ్మ?
ఆయన పెట్టే లేబరే, మురళి గారిని పెట్టే లేబరే
ఆయన పెట్టే లేబరే అని అన్నారు, అంతేనా అమ్మ?
అంతే అండి.
ఆహా, అంటే ఆ ఊరి పెద్దగా ఆ బాధ్యత అయితే తీసుకున్నారంటారు.
అన్నీ బాగానే చూస్తారండి.
తీసుకున్నారండి.
ఆపద వచ్చినా సప్త వచ్చినా చూస్తారండి.
అవునమ్మ? ఇంతకుముందు ఇక్కడ డాక్టర్లు ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు డాక్టర్లు నర్సులు డెలివరీని ఇక్కడ చేసేస్తున్నారు.
ఇప్పుడు అందరూ బాగా దగ్గరగా ఉన్నారండి. ఇక్కడే చేస్తున్నారండి.
ఎక్కడికి ఏం పోయే ఇబ్బంది,
ముందు మా పాపకు పాప ఇక్కడ చేయించండి, మళ్ళీ ఇప్పుడు రెండో పాప కూడా ఇక్కడే డెలివరీ చోటు చేస్తున్నారండి.
రెండో పాపకు కూడా ఇక్కడే చేపించేస్తున్నారు. ఆహా, సో మొత్తం మీద అనుకుంటే జగన్ గారు బాగా చేశారమ్మ ఇక్కడికి.
బాగానే చేశారండి, ఇక్కడికి బాగానే చేశారండి.
ఆహా, అది పరిస్థితి. డెలివరీలు కానీ ఊర్లో చేసుకుంటున్నారు. ఏమన్నా కనుక కాసింత తలనొప్పి జలుబు వస్తే ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు ఆసుపత్రికి పోవాల్సిన దగ్గర నుంచి ఒక ఊరండి ఇది, మండల పంచాయతీ కూడా కాదు, అంటే ఒక గ్రేడ్ వన్ పంచాయతీ కూడా కాదు, ఒక ఊరు. ఒక ఊర్లో ఇది ఆసుపత్రి. ఆసుపత్రిలో ఫెసిలిటీస్ గురించి మనం మాట్లాడాము. మరి ఇంతకు మించి సాక్ష్యం, ఇంతకు మించిన సమాధానం ఇంకేమైనా కావాలంటారా? కావాలనుకుంటే మీరు కానీ ఎక్కడైనా వెచ్చి వెతికి చూడండి, ఇంత డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంది.